హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి రోజు అయితే మా ఊరిలో ముగ్గుల పోటీలు పెట్టారండి. ఈ ముగ్గు అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. ముగ్గుల పోటీ గురించి షార్ట్ వీడియోలో పెట్టాను, ఫుల్ వీడియోనైతే ఏం తీయలేదు. ఆ రోజు వచ్చేసి అయితే మా ఊరిలో సంత పెట్టారండి. అదే అదేనండి మార్కెట్ పడింది ఆ రోజు అయితే. అన్ని మసాలాలు, కూరగాయలు చాలా పెద్దగానే మార్కెట్ అయితే పడిందండి. ఇక్కడనైతే నేనైతే కొంచెమే వీడియో తీసాను. ఇక్కడ చూడండి, వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. కూరగాయలు వచ్చేసి మేము మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొన్ని తీసుకొచ్చుకున్నామండి. ఇక్కడనైతే మేమైతే మా ఊరిలో లేము. సంక్రాంతి రోజు అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ తీసిన వీడియో అండి. ఇంకా వీడియో ఏం రికార్డ్ చేయలేదు. ఆ రోజు అయితే మేము సాయంత్రం సిక్స్కి మల్లూరులో జాతర పడుతుందండి. అక్కడ మాకు నరసింహస్వామి జాతర, అక్కడికి వెళ్ళామండి. చాలా బాగా జరిగింది. జాతరలోనైతే చాలా బొమ్మలు వచ్చేసాయి. మేము వెళ్ళింది లాస్ట్ రోజు కాబట్టి అప్పుడే అందరు ప్యాకింగ్ చేసుకుంటున్నారండి. ఏ వస్తువైనా ఇక్కడనైతే వన్ ట్వంటీ రూపీస్ అని ఉందండి. మేమైతే ఇక్కడ చిన్న చిన్న బొమ్మ తీసుకున్నామండి. మాతోటి చిన్న అబ్బాయి వచ్చాడని చిన్న బొమ్మలు కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాం. ఇక్కడనైతే ఫ్లవర్స్ ఇట్లా చాలా బాగున్నాయండి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువనే అనిపించేసింది. మేమైతే ఏం తీసుకోలేదు. బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తున్నారు కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించేసింది. త్రీ త్రీ హండ్రెడ్ ఒక సెట్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్లు, పెద్ద అయితే six hundred, thousand, fifteen hundred అలా ఉన్నాయండి. చాలా ఎక్కువ కాస్ట్ అనిపించి మేమైతే తీసుకోలేదు. అక్కడక్కడ వీడియో తీసుకుంటూ వెళ్ళామంతే, మేమైతే ఏమి తీసుకోలేదు. ఇక్కడ ఈ ఫ్లవర్ వాజులు అయితే సిక్స్ హండ్రెడ్ టూ ఇస్తున్నారండి. ఇక్కడ ఈ బొమ్మలు వచ్చేసి అయితే ఏదైనా వన్ ట్వంటీ రూపీస్ అంటున్నారు. ఇక్కడైతే జాతర చాలా పెద్దగానే జరిగింది. త్రీ డేస్ జరుగుతుంది జాతర వచ్చేసి. మేమైతే లాస్ట్ డేనే వెళ్ళాము. నైట్ టైంలో అయితే ఇంకా బాగుంటుందట. మేము ఫైవ్ సిక్స్కి వెళ్ళాము. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకునేది కూడా పెట్టారు. చాలా మంది పిల్లలు అయితే ఆడుకున్నారు. అసలు అయితే రోడ్డు ఖాళీ లేకుండా జనాలు అయితే బాగా వచ్చారండి. మల్లూరు జాతరకి ఎప్పుడైనా వెళ్ళినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చి చిన్న బొమ్మలు, పెద్ద బొమ్మలు పిల్లలకి చాలా బాగున్నాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడైతే మేము వచ్చేసి ఒక జీప్ తీసుకున్నాం అంతే, ఇంకేం తీసుకోలేదు. Bye friends.